Welcome to our channel. బుధగ్రహ యొక్క సంచారం ఈ రాశుల వారికి ధనయోగంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మాసంలో బుధగ్రహం రెండు సార్లు తన రాశిని మార్చుకుంది. ఒకే నెలలో రెండు సార్లు మార్చుకోవటము ఈ యొక్క ఐదు రాశుల వారికి అదృష్టాన్ని తెస్తుంది. వృత్తి, వ్యాపారాలు, ఉద్యోగాల్లో చాలా మార్పులే వస్తాయి. ఆ రాశులేంటో తెలుసుకుందాం. గ్రహాల రాకుమారుడు అని పిలుచుకునే బుధుడిని చంచల గ్రహం అని అంటారు. మాటలు, తెలివితేటలకు, వివేకం, తర్కం, కమ్యూనికేషన్, వ్యాపారం, వినోదము, హాస్యాన్ని సూచించే బుధుడు ఈ యొక్క మాసంలో తన రాశిని రెండు స్థానాలు మారుస్తాడు. సింహరాశిలో ప్రవేశించి సెప్టెంబర్ ఇరవై నాలుగున సింహరాశిలో ప్రవేశించి సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి కన్యారాశిలోనే ఉంటాడు. కన్యారాశి బుధుడు స్వంత రాశి కావటంతో అందులో అది ఉచ్చస్థితిలో ఉండి శుభ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. బుధగ్రహము ద్వంద్వ గోచారం ద్వారా మేషవారి మేషరాశి వారి యొక్క జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. ఈ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మీ స్వంత పని లేదా వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. బ్యాంకు నుంచి రుణం పొందే బలమైన అవకాశం ఉంది. స్నేహితులు మీ వ్యాపారంలో పెట్టుబడి పెడతారు. మిథున రాశి వారికి బుధుడి ద్వంద్వ గోచారం కారణంగా వ్యాపారంలో మంచి విజయాలు సాధిస్తారు. ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారా ఆదాయం వస్తుంది. దూరపు బంధువుల నుంచి డబ్బు అందుతుంది. జీవిత భాగస్వామి కోసం మీ శోధన ముగుస్తుంది. బుధగ్రహము ద్వంద్వ రాశిచక్ర గమనము శుభప్రదమైనది. దీని యొక్క ప్రభావంతో కన్యారాశి జాతకులకు ఉద్యోగంలో ప్రమోషన్స్, ఆదాయంలో గౌరవం పెరుగుతుంది. జీవనశైలి స్థాయి పెరుగుతుంది. కొత్త వ్యక్తులతో సామాజిక బంధాలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. తులారాశి వారి జీవితంలో బుధుడి రెండు గోచారాల సంబంధమైన సానుకూల ఫలితాలు ఇస్తాయి. కుటుంబ సభ్యులు మీ ప్రేమ వ్యవహారాన్ని అంగీకారం తెలుపుతాయి. గుర్తింపు లభించడంలో సంబంధాలు బలపడతాయి. షేర్ మార్కెట్ నుంచి మంచి ఆదాయం పొందుతుంది. బుధగ్రహం ద్వంద్వరాశి చక్ర గమన సానుకూలం ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఆలోచన వస్తుంది. సృజనాత్మక పనులు విజయం సాధిస్తారు. ఆదాయంపై సానుకూల ప్రభావం ఉంటుంది. అన్ని విధాలుగా ఆర్థికంగా లాభపడతారు. వ్యాపారంలో విస్తరణ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.